హలో అందరికీ, నేను ఉల్లిగడ్డ కర్రీ ఉడకబెట్టిన గుడ్లు చేస్తున్నాను. ఇది ఎలా చేయాలన్నది సింపుల్గా ప్రాసెస్ చూద్దాము. ముందుగా అలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. నూనెలోనే మగ్గియాలి ప్రాసెస్ అంతా. ఆనియన్స్ త్వరగా వేగిపోవడానికి ఇంకా అందరికీ తెలిసిన ట్రిక్కే కదా, ఉప్పు వేసుకోవాలి. ఇంకా దాని తర్వాత ఒక థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ బాగా కుక్ అయింది అనుకునే టైంకి మనము పసుపు ఇంకా కారం వేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా టేస్ట్ అంటే ఇంకా ఆనియన్ కర్రీ ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మోస్ట్గా చాలా బాగుంటుంది. ఏమంటే ఈ ప్రాసెస్లో చేస్తారని అయితే మనకి తెలిసిండదు ఆనియన్ కర్రీని. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అదేంటో ఆనియన్స్ ఇంకా ఎక్కువ రేట్ అయినప్పుడే ఆనియన్స్ తినాలనిపిస్తుంది. టమాటా పండ్లు కూడా టా రేట్ ఏమైనా ఎక్కువ అయినప్పుడే టమాటా కర్రీ లేదా టమాటా చారు చేసుకోవాలని తినాలనిపిస్తుంది. ఇంకా మేము అట్లా ఉల్లిగడ్డ కూడా చాలా రేట్ అయినాయి, కానీ ఆనియన్ కర్రీ చేసుకొని తినాలనిపి అనిపించి ఇలా చేస్తున్నాను నేనైతే. గుడ్లు అయితే ఉడకబెట్టేసాను. ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటా వేసుకోవాలి. నా టమాటా కూడా బాగా మగ్గిపోయి కొద్దిసేపు పెట్టుకోవాలి. కింద మాడకుండా అయితే చూసుకోవాలి. అక్కడే ఉండి దగ్గర ఉండి కలుపుతూ ఉండాలి కర్రీని. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇవి కాట్లు పెట్టేసి అందులోకి వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. గుడ్లు వేసాక మేము సద్ద రొట్టెలు ఇంకా చపాతీ చేసుకున్నాము ఈ ఎగ్ కర్రీలోకి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ మోడల్లో.
నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.